కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. నీరెండ ఛాయలో విరిసే గుండు మల్లెల్లా, నిశ్శబ్దాన్ని మోయలేని మది చేసే సాజ్ఞల నిర్మలమైన చిత్తంతో చిగురాసల దీపికలను ఉదయించే కవన గీతికలను, కథా జ్ఞాపికలను, స్వర సమ్మోహనాలను గుప్పించే చిత్తరువులే మన కలం స్నేహం అనుబంధ సమూహాలు. మరి ఈ సమూహాల్లో నిత్యం పాల్గొంటున్న నేస్తాలందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. ఇక ఈ వారం మన కలం స్నేహం కవితల హారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు జి శిల్పారాణి గారు, మాధవి కాళ్ళ గారు, కె యామిని గారు, పద్మజ అన్రాజ్ గారు, డి ప్రసూన గారు, మాధవి కాళ్ళ గారు, డి ప్రసూన గారు, వి రమాదేవి గారు, పి ధనమ్మ గారు, పి లలిత గారు, మాధవి కళ్ళ గారు, జె సంధ్య గారు, ఎం శంకరమ్మ గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. సుస్వరాల నందనం సరాగాల సంబరం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు డి కౌసల్య గారు, జె శ్వేత గారు, జ్యోతి వైద్య గారు, ఎం శ్రీదేవి గారు, జి జ్యోతి గారు, సాధన గారు, నిఖిలేశ్వరి గారు, కౌసల్య గారు, ఎం మాధవి గారు, పి శారద గారు, స్వర్ణలత గారు, సుఖిత గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు ఆర్ అరుణ గారు, డి మానస గారు, శారద గారు, మానస గారు, టి లావణ్య గారు, ఆర్ అరుణ గారు, జయశ్రీ గారు, సిహెచ్ కవిత గారు, మాధవీలత గారు, పి విజయ్ గారు, ఆర్ అరుణ గారు, టి జయశ్రీ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం యువ ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు చిన్నారులు దీక్ష గారు, శ్రీకరణ్ గారు, వైష్ణవి గారు, సాత్విక్ గారు, వైష్ణవి గారు, శ్రీకరణ్ గారు, శ్రీకరణ్ గారు, వైష్ణవి గారు, రిధిమ గారు, వైష్ణవి గారు, శ్రీకరణ్ గారు, రిధిమ గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు.
కథా స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఉమారాణి గారు, మంజు న్యాయపతి గారు, సంగీతశ్రీ గారు, హైమావతి గారు, గీతారాణి గారు, శ్రీదేవి గారు, సుజాతారావు గారు, హైమావతి గారు, సంగీతశ్రీ గారు, ప్రసూన గారు, ప్రసన్న గారు, వరలక్ష్మి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు డి ఆశ్రిత గారు, సన్నిధి గారు, సన్నిధి గారు, ఏ అక్షర గారు, సన్నిధి గారు, మాన్వి గారు, మాన్వి గారు, కె సరక్షి గారు, సన్నిధి గారు, మాన్వి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం ఈ వారం best one best two విజేతలు వెంకటేశ్వర లింగుట్ల గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, ఎన్విఎన్ స్వామి గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, మామిడి ధనపతి గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు గారు, ఎన్విఎన్ స్వామి గారు, మామిడి ధనపతి గారు, నరసింహల్ గౌడ్ గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, ఎన్విఎన్ స్వామి గారు, గుమ్మడి దుర్గారాజ్ గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర లింగుట్ల గారు.
స్వరస్నేహం టూ ఈ వారం best one best two విజేతలు మామిడి ధనపతి గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గారాజ్ గారు, మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గారాజ్ గారు, మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గారాజ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, గుమ్మడి దుర్గారాజ్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు దోసపాటి వెంకట రామచంద్రారావు గారు, భీమా శ్రీనివాసరావు గారు, దుద్దేకుంట విశ్వనాథరెడ్డి గారు, డాక్టర్ గేదెల గణపతిరావు గారు, ఈతకోట ఏడుకొండలు గారు, వెంకటేశ్వర లింగుట్ల గారు, కాదంబరి కృష్ణప్రసాద్ గారు, సంతోష్ కుమార్ గారు, దీపక్ జ్ఞాతి గారు, మధుమురళి గారు, గణపతిరావు గారు, నారీ నరేష్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.